Welcome to Prime10News. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లుంటే తప్పకుండా ఒక లైక్ మాత్రం వేసేయండి. ఇవాల్టి టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోన టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు అలాగే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. జరిగిన తరుణంలో ఇందులోన కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించింది. అలానే కేంద్ర ఎన్నికల సంఘం ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందులో ప్రధానంగా 5 ఖాళీలు ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలోన జనసేన పార్టీకి, బీజేపీ పార్టీకి, టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు ఇందులో అవకాశం దక్కే అవకాశం ఉంది. అయినా సరే కర్నూలు జిల్లాలోన ఎవరికి అవకాశం దక్కుతుందని కీలక చర్చగా మారింది. కర్నూలు జిల్లాలోన టీడీపీ పార్టీ కోసం కష్టపడిన వారు, టీడీపీ పార్టీ కోసం భంగపడ్డవారు, టీడీపీ పార్టీలోన టికెట్ దక్కగా భంగుపాటైన వారు, అలాగే త్యాగాలు ఇచ్చిన వారు చాలా మంది ఉన్నారు. వారిలోన ఎవరికి అవకాశం దక్కుతుంది, ఎవరికి టీడీపీ అధిష్టానం న్యాయం చేయబోతుంది అన్నది ఒక ప్రశ్నార్థకంగా మారింది. రాబో ఎమ్మెల్సీ ఎన్నికల్లోన మాకు అవకాశం దక్కుతుందని కర్నూలు జిల్లాలోన వెయిట్ చేస్తా ఉన్నారు ఆ ముఖ్య నాయకులు. వారికి దక్కుతుందా, లేకపోతే అధిష్టానం కొత్త వ్యక్తులను ఎవరైనా తీసుకొచ్చే అవకాశం ఉందా అని కర్నూలు జిల్లా వ్యాప్తంగా కీలక చర్చలైతే జరుగుతున్నాయి. ముఖ్యంగా టీడీపీ పార్టీలోన నష్టపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. టీడీపీ పార్టీ కోసం త్యాగాలు చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ పేర్లు ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. కర్నూలు జిల్లా అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి గారు మంత్రాలయం నియోజకవర్గంలోన 2024 ఎన్నికల్లోన టికెట్ వస్తుందని ఆశించి భంగపాటుకు గురయ్యారు. మీనాక్షి నాయుడు గారు ఈయన కూడా ఆదోని పట్టణంలోన టికెట్ వస్తాదని ఆశించారు, భంగపాటుకు గురయ్యారు. అక్కడ బీజేపీ పార్టీకి సంబంధించిన పార్థసారథి గారికి ఇవ్వడం జరిగింది. కోడుమూరు నియోజకవర్గంలోన ప్రభాకర్ గారు, ఈయన కూడా సేమ్ ఇలానే ఇలా పార్టీ కోసం కష్టపడి పనిచేసి వాళ్ళు పార్టీ కోసం త్యాగాలు చేశారు. ఇప్పుడు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలకు కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. వారికి ఇందులో అవకాశం దక్కుతుందా లేదా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. అవకాశం దక్కుతుందని కొంతమంది కరాఖండిగా చెప్తున్నారు, అవకాశం వస్తుందని ఆశతో ఎదురు చూస్తున్నారు. వీళ్ళు పార్టీ కోసం ఎలా కష్టపడ్డారో మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఇక్కడ కర్నూలు జిల్లా అధ్యక్షుడు మంత్రాలయంలోన ముఖ్యంగా ఇక్కడ ఈ నియోజకవర్గంలోన ఆయన గతంలో ప్రాతినిధ్యం వహించేవారు. అప్పుడు ఈ నియోజకవర్గంలోన నారా లోకేష్ యువగళం పాదయాత్ర ఏర్పాటు చేసినప్పుడు అక్కడ ఆ పాదయాత్ర కోసం అహర్నిశలు కష్టపడి పాదయాత్రని విజయవంతం చేసి మంత్రాలయం నియోజకవర్గాన్ని దాటించిన వ్యక్తి. అలాగే మీనాక్షి నాయుడు, ఈయన కూడా బాదుడే బాదుడు కార్యక్రమం పెట్టినప్పటికీ 24 గంటల్లోన ఇన్ఫర్మేషన్ ఇస్తే అదే 24 గంటల్లోన అక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి బాదుడే బాదుడు కార్యక్రమాన్ని సక్సెస్ చేశారని ఈయనకు ఒక మంచి పేరుంది. కోడుమూరు నియోజకవర్గంలోన ప్రభాకర్ గారికి కూడా టికెట్ దక్కలేదు. ఈయన పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డారు. పార్టీకి ఇప్పుడైనా సరే ఆయనకు అవకాశం కల్పిస్తుందా లేదా అన్నది ఒక ప్రశ్నార్థకంగా మారింది. మరీ ముఖ్యంగా వాల్మీకి సామాజిక వర్గానికి సంబంధించిన బిటి నాయుడు, బి తిరుమల నాయుడు, ఈయన ప్రస్తుతం ఎమ్మెల్సీ. ఈయన ఈ నెలలోన ఈయన టర్మ్ కంప్లీట్ అవు వస్తా ఉంది. అందువలన మరొకసారి నాకు వాల్మీకి సామాజిక వర్గం నుంచి నాకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని అడుగుతున్నారని కీలక చర్చలైతే కర్నూలు జిల్లా వ్యాప్తంగా జరుగుతా ఉన్నాయి. కర్నూలు జిల్లాలోన ఉన్నటువంటి ముఖ్య నేతల్లోన పార్టీ కోసం త్యాగాలను అర్పించినటువంటి వీరి ముగ్గురులో ఎవరికి వస్తుందో, మళ్ళీ కొత్త వ్యక్తుల్ని తీసుకురాబోతున్నారా, లేకపోతే మరొకసారి బీటీ నాయుడికి అవకాశం ఇస్తారా లేదా అనేది వేచి చూడాల్సి ఉంది.